హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ మనం ఆరేపల్లె ముప్పాల దగ్గర ఉన్న గ్రామంకి వచ్చామండి. ఆ రైతు గారితో మాట్లాడదాము. ఆ ఆర్మీలో రిటైర్డ్ ఎంప్లాయీ. ఈ మధ్యలో అందరికీ అన్ని ఊర్లో ముప్పాల కానీ రొంపిచర్ల కానీ అందరికీ తెలుసు పోలీస్ గారు అంటే. సో ఆ అన్నయ్య గారు మొత్తం 20 ఎకరాలు సాగు చేస్తున్నారు. అన్నయ్య గారి తోటలో ఉన్నాం మనం ఇప్పుడు. సో అన్నయ్య తోట చాలా క్వాలిటీగా ఉంది. అసలు ఏ మందులు స్ప్రే చేస్తున్నారు, ఎలా ఉంది, చుట్టుపక్కల తోటలు అనేవి నల్లి వచ్చి అటాక్ అయినా కానీ అన్నయ్య తోట క్వాలిటీగా ఉంది. ఇప్పుడు దాకా ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా ఏ మందులు స్ప్రే చేశారు, తోటని ఎలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు, ఒకసారి అన్నయ్యతో మాట్లాడదామండి. ఈ ఏరియాలో అందరికీ తెలుసు అండి పోలీస్ గారు అంటే. సో మనతో కాంటాక్ట్ లో ఉంటారు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు కాబట్టి అన్నయ్య ఫీల్డ్ చూద్దామని వచ్చారండి. ఒకసారి చూడండి, ఒకసారి అన్నయ్యతో మాట్లాడదాం.
నా పేరు పరుచూరి ఆంజనేయులు. నాది నెగిటివ్ ప్లేస్ వచ్చేసి పునుగోటి వారిపాలెం. నేను రామిరెడ్డిపాలెంలో ఉంటా. ఆరేపల్లి ముప్పాల్లో నేను పొలం కౌలుకు తీసుకొని గత 10 సంవత్సరాలు పెట్టి నేను ఈ మిరవదోట మీద ఇంట్రెస్ట్ అయ్యి మొక్కజొన్న మిరవదోట బాగా ఇంట్రెస్టెడ్గా చేసుకుంటా. దానికి గాను ఇక్కడ కాన్ రంగయ్య గారి తోటని నేను కౌలుకు తీసుకొని ఈ 7-6 ఎకరాలు మిరవదోట పెట్టడం జరిగింది. ఈ మిరవదోటలో కూడా బ్లేజ్ ప్లస్ శృతి 9 నేను తీసుకున్నా. ప్లస్ వచ్చేసరికి ఇక్కడ ఆరేపల్లి ముప్పాలలో నా చుట్టుపక్కల ఉన్న తోటలో మెడిసిన్ చెప్పడం కూడా పక్కన వాళ్ళకి కూడా చెబుతా. వాళ్ళ తోటలో నల్లి వచ్చినా కానీ మనది కొంచెం నిలబడి ఉందంటే నేను స్టార్టింగ్లో స్కేల్ వైజ్గా 1 by 1 కొట్టుకుంటా వస్తుంటా.
చూసుకోవచ్చండి, ఎర్రగా వచ్చిన తోటలు, పక్క తోటలు.
చూసుకోవచ్చు. మనం ఏదైనా సరే చూసుకొని చేస్తుంటా. ఫస్ట్ స్టార్టింగ్లో బయోవిటా కాన్ఫిడారు కొట్టుకొచ్చానండి. ఆ తర్వాత సాఫు రీజెంట్ ఒకసారి కొట్టుకున్నా. అదే తర్వాత ఒకసారి హారియర్ స్టార్టింగ్లో బెనివియా ప్లేస్లో హారియర్ కొట్టా సార్. హారియర్ కొడితే దాని కాడికి ఇది హారియర్ ప్లస్ బాగా ఎక్సలెంట్గా అనిపించింది బెనివియా కాడికి.
దేని కాడికండి? బెనీవా కాడికా? ఓకే.
దాని ప్లేస్లో హారియర్ కొట్టిన తర్వాత మళ్ళా వేరే మందు కొట్టడం జరిగింది సార్, ప్రకాశిస్ ప్లస్ రీసెంట్. ఆ తర్వాత మళ్ళా 1 by 1 ఇట్లా కొట్టుకుంటూ వస్తున్నా. ఒకసారి మళ్ళీ మైత్రి, లియోనీసు ప్లస్ ఆ తర్వాత మళ్ళా హారియర్ ఒకసారి మళ్ళీ నేను మొత్తం హారియర్ వచ్చి 4 సార్లు స్ప్రే చేశా సార్.
4 సార్లు చేసారు మీరు ఆరేరు.
హారియర్ 4 సార్లు చేశా.
అంత నమ్మకం ఎలా వచ్చిందండి మీకు?
హారియర్ సరే ఇప్పుడు 3-4 ఏళ్ళు పెట్టి నేను విత్తనాలు కానీ ఏదైనా సరే వారి దగ్గరే నేను తెప్పిస్తున్నా. దాన్ని బట్టి సరే ఒక నమ్మకం అనేది, ఒకరి మీద నమ్మకం అనేది పెట్టుకొని చేయాలి ఏ పని చేసినా. దానికి గాను నాకు ఈ పనులు చేసి చేసి దీని మీద కొంచెం అనుభవం ప్లస్ వారి మీద నమ్మకం పెట్టుకొని నేను ఈ పని చేశా. హారియర్ 4 సార్లు చేసా. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ 2 సార్లు చేశా.
2 సార్లు చేశారు.
రేపు ఈ తడి పెట్టి చుట్టుపక్కల నల్లి ఏర్పడుతుంది కాబట్టి దానికి గాను నేను పాస్మిట్ కానీ ప్లస్ కెనిస్టార్ కానీ ప్లస్ దానికి ప్లేస్లో గరుడా 360 పాస్మైట్ గరుడా 360 స్ప్రే చేస్తా సార్.
చేద్దాం అనుకున్నా.
చేద్దాం అనుకుంటున్నా. తెచ్చి ఆల్రెడీ పెట్టిండా. ఇప్పుడు వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడిప్పుడే కొద్దిగా కొసలు మారుతున్నాయి కాబట్టి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అండి తోట ఎంత క్వాలిటీగా ఉందండి.
హైట్ క్వాలిటీ ఏదైనా సరే కాయ పట్టం కానీ ఒక క్వాలిటీ రేంజ్లో ఉంది అనుకుంటున్నా. అది చూడండి, నేను కూడా ఇంతవరకు తోటకాడికి ఏమన్నా రానిను దాదాపుగా తోటకాడికి వచ్చారు కాబట్టి సరే మీకు కూడా నా అనుభవం అనేది పంచుకుందామని.
మీరు ఆర్మీలో చేశారండి? ఎన్ని సంవత్సరాలు చేశారండి ఆర్మీ?
నేను CRPFలో చేసా సార్, ఇబ్బంది లేదు.
CRPF.
వచ్చిన కాడి నుంచి నేను గత 12 సంవత్సరాలు పెట్టి వ్యవసాయం చేస్తున్నా. ఈ మిరప తోటలు అనేది 9 సంవత్సరాలు అయింది, 9-10 సంవత్సరాలు అయింది. ఈ మిరప తోటలో స్టార్టింగ్లో వేసినప్పుడు నేను నష్టపోయి ఏందా దీని పరిస్థితి అని ఆలోచించి ఆలోచించి ఒక సంవత్సరం కాదు ఒక 2 రోజులు ఆలోచించి ఆలోచించిన తర్వాత ఆహా ఎట్లా పోయి ఎట్లా ఉంటేనని అప్పటి నుంచి దీని మీద మిరపతోట మీద ఒక అనుభవం లాగా వచ్చేసి ఒకరు ఎవరినో ఒకరిని అప్రోచ్ కావాలని అప్రోచ్ అయ్యా. అప్రోచ్ అయ్యి దాన్ని బట్టి ఇబ్బంది లేకుండా సాగుతుంది. అది సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు మిరదోట?
మిరపతోట 6 ఎకరాలు వేసేసారు.
6 ఎకరాలు వేశారు మొత్తం. ఇక్కడైతే 6 ఎకరాలు మొత్తం మామూలుగా
6 ఎకరాలు మొత్తం అయితే మొత్తం సుమారుగా 10 ఎకరాలు వేస్తాం.
సుమారుగా 10 ఎకరాల దాకా సాగు చేశారు. మరి రైతులకి హారియర్ వేసుకోవచ్చు అంటారు మామూలుగా? హారియర్ కానీ, జీనియస్ నక్షత్ర ప్లస్ కానీ, గరుడ 360 కానీ.
ఆరు వేసుకోవచ్చు. కాకపోతే 1 by 1 scale ప్రకారం కొట్టుకుంటా పోవాలి.
అది హారియర్ ఇచ్చిన మొక్కలప్పుడు తర్వాత జీనియస్ ప్రో నక్షత్ర కొంచెం ప్లస్ కొంచెం పెద్ద మొక్కలు.
జీనియస్ ప్రాసెస్ ప్లస్ మరి పైన కొండలు మాడుతున్న పోతులో నల్లి వస్తున్న గరుడ 360 వేసుకోవచ్చు. ఆర్కా వాళ్ళది,
మీరు ఆర్కావల్ ప్రొడక్ట్స్ వాడారండి బాగానే?
ఆర్కా వాళ్ళ ప్రొడక్ట్స్ వాడానండి, తెప్పించా.
అంత ఈ సంవత్సరం వాడటం, పోయినాడు వాడటం?
ఈ నేను గత 3 ఏళ్ళ పెట్టి వాడుతున్నా,
3 సంవత్సరాల నుంచి వాడుతాను మీరు. తెప్పించుకో.
ఇబ్బంది ఏం లేదు. కాకపోతే దాన్ని బట్టి కూడా ఇంగ్లీష్ మందు కూడా ఈ ఎక్స్పోనస్ కానీ బెఫీరియా కానీ సిన్వా కానీ ఇంతవరకు నా తోటలోకి దింపెరగలేదండి.
అంటే పెద్ద మందులు ఏం రాలేదు.
పెద్ద మందులు ఇంతవరకు నేను కొట్టారగను. ఎందుకంటే వాటిని కొట్టే బదులు ఏటిని 2 సార్లు స్ప్రే చేసుకుందాం అనుకుంటా. నేను పాస్మేట్ ఎక్కువగా యూజ్ చేస్తుంటా సార్, చాలకి పాస్మేట్ ఎక్కువగా యూజ్ ఇంట్రెస్ట్ మీద యూజ్ చేస్తాను.
పాస్మిట్ మరి తాలుగాయలు అవుతాయి అంటారు పాస్మిట్ కొడితే?
తాలుగాయలు కావు కావు.
కరెక్ట్ డోసేజ్ 350 ml 300 కొట్టుకుంటే కదా.
నేను 300 400 కూడా కొడతా. కాకపోతే ప్రతి ఒక్క డోసులో బావిస్టాన్ కానీ, రోకో కానీ, ఎంపార్టిఫై కానీ, సాఫ్ కానీ 200 ml 200 గ్రాములు కంపల్సరీగా వేస్తుంటా. అది కాకపోతే నాకు నిరుడు కూడా బ్లేజ్ 4 ఎకరాలు వేస్తే నాకు అంతా 2 టిక్కీలు తాలుగాయలే వచ్చి మొత్తం సీజన్కి నెంబర్ 1 ఉంది.
ఓకే. ఓకే, బ్లేజ్ చేసి.
ఇప్పుడు బ్లేజ్ 4 ఎకరాలకి 3 ఎకరాలకు తెప్పించా, శృతి 9 2 ఎకరాలకి తెప్పించా.
సూత్రం ఎలా ఉందండి తోట?
శృతి 9 కూడా బాగానే ఉంది సార్. కాకపోతే దీని మీద కొంచెం 2 రోజులు వెనక వేయటం వల్ల కొంచెం కాపు తగ్గింది.
కాపు సెట్ చేసుకోండి, అంతా బాగానే అవుతుంది, ఇబ్బంది.
ఈ కాప్ సెట్టింగ్ కోసం, పూతల సెట్టింగ్ కోసం ఇది ఆర్కా వాళ్ళది,
ఆర్కా గోల్డ్ తెచ్చారా?
ఆర్కా గోల్డ్ పూతలు రావడానికి ఆర్కా గోల్డ్ వచ్చానండి.
ఆర్కా గోల్డ్ పూతలు రావడం బాగా.
గౌడ్రేజ్ వాళ్ళది డబ్బులు తీసుకొచ్చి పెట్టాను కొట్టామని. ఇప్పుడు పాస్మేట్ గరుడ 360 వేసిన తర్వాత ఆర్కా గోల్డ్ కొడతా సార్.
గరుడ 360 కూడా పూతలు బాగానే వస్తాయండి, బాగానే ఉండిద్ది,
గరుడ 360 గత 3 ఏళ్ళు పెట్టి నేను వాడుతున్నా సార్, ఇబ్బంది ఏం లేదు, మంచి మందే.
వాడుతూ ఉన్నారు. కొంతమంది యూట్యూబర్లు చెప్తున్నారండి అది బయో.
యూట్యూబర్లో చెబుతున్నా వింటున్నా సార్. మొత్తం దాదాపుగా ఒక అరగంట అనేది స్పేస్ చేస్తా ఎక్కువగా నేను, ఎందుకంటే
అంటే దాన్ని భయో అని అది ఎందుకు వాడుతున్నారు, రైతులు మోసపోతున్నారు.
వింటున్నా బయో అని అంటున్నారు, ఓకే బయో కానీ అదేదో ఇంకా దానికాడికి ఎదవదు కానీ, కాకపోతే కంటిన్యూగా కొట్టుకొని వచ్చినప్పుడు తోటల క్వాలిటీ తగ్గకుండా ఉంటున్నాయి.
మీకు బాగుంది వాడితే.
నాకు బాగుంది అది. ఏదన్నా క్వాలిటీ తేడా వచ్చి బయో అయితే ఇంతకుముందు బయోలు కొట్టినాం మేము కూడా స్టార్టింగ్లో, అవి ముడతకపోయినాయి. నువ్వు ఎంత కొట్టిన 2 రోజులు ఎగ్దమ్ ఉంటాయి, తర్వాత నువ్వు ఎంత కొట్టు తిప్పుకో.
మోసపోయి.
మరి తిప్పుకొని లైన్గానే ఉంటున్నాయి అంటే దాంట్లో తాకత్తు ఉంటే కదా,
దాంట్లో అంతే పనితీరు ఉంటే మీకు.
పనితీరు ఉంటే అయితే దాన్ని బట్టి కూడా నేను అంటే కొట్టిన కానించి ఎమ్మటెమ్మటే వాటినే కొట్టుకుంటా వస్తే చెప్పలేనండి.
అంటే మనం రైతులు మోసపోకూడదు, కరెక్ట్. అది వరుస పెట్టి కొట్టకూడదు, ఒక టైం టేబుల్ వేసుకొని
వరుస పెట్టి ఒక స్కేల్ ప్రకారంగా కొట్టుకుంటా వస్తే తోటకి తోటకి 30 క్వింటాలు ఎప్పుడుకీ తగ్గదు తోట.
స్ప్రే చేసుకుంటే రావాలి. టైం టేబుల్ వేసుకొని రైతులు అందరూ ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకో, చేలో ఉన్న పరిస్థితులను తగ్గట్టు మందులు వేసుకుంటే.
అవును, ఇంగ్లీషు ఈ కెమికల్ మందులు కూడా స్కేల్ వైజ్ కొట్టుకోవాలా. ఒక్కొక్క రైతుకి పాపం తెలియక ఏ కాంబినేషన్లో కొట్టుకో తెలియక ఏది కొట్టులో పోయి కమల్ గారు అన్నట్టు కొట్టులో పోయి తీసుకొస్తే అన్న తోటలో నల్లి ఉంది పోతుందని ఈ దేశపోయి కొట్టుకోరాయా అన్నట్టు అదే జరుగుతుంది. కాబట్టి దాని గురించి కొద్దిగా అనుభవమై కొద్దిగా నేర్చుకొని కొద్దిగా దాని గురించి ఆలోచించి చెప్పుకుంటే నెంబర్ 1గా తోట ప్రశాంతంగా పండియచ్చు. అది
చూసామండి ఇక్కడ తోటలంతా చుట్టూ నల్లి వచ్చింది. అన్నయ్య మంచి క్వాలిటీగా టయానికి మందులు వేస్తున్నారు, చూసుకోవచ్చు. సో అన్నయ్యది బాగుంది.
ఇవాళ మా తోటలో నాకు 28 దొరకపోయేసరికి 14 35 35 20 20 0 13 రీజెంట్ గుళికలు దాంట్లో మిక్స్ కాంబినేషన్ వేస్తున్నా. ఈసారి దాంట్లో CN plus CMS plus Blue Commander వేద్దామని.
భూ కమాండర్ హైట్ పెరిగినాక మళ్ళీ భూ కమాండర్ వద్దామని
బ్లూ కమాండర్ వేస్తేనే కదా ఇప్పుడు వేస్తే ఏదైనా సరే జనవరి ఫిబ్రవరి 15 లోపల ఈ చలికాలం అయ్యే లోపల మనం కాపు ఎంత సెట్ చేసుకోవాలో అంత సెట్ చేసుకొని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఆ తర్వాత వచ్చే కాపు వేరు, ఇప్పుడు కాపు దిగింది వేరు.
భూ కమాండర్ ఎంతవరకు వేసారండి ఒకసారన్నా?
బ్లూ కమాండరు తెచ్చిపెట్టేసారు, ఇంతవరకు వేయలేదు.
తెచ్చిపెట్టారు.
అసలు ఏంటనేది ఏ నీళ్ళు పెట్టి వేస్తాను.
వేయాలి నీళ్ళు పెట్టినాక, నీళ్ళు పెట్టినాక వేస్తారు. ఓకే ఓకే అండి. ఒకసారి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఒకసారి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో చూసి మీరు ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తోటి రైతులకు ఉపయోగపడుతుంది.
తోటి రైతులకి కంపల్సరీ ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూడండి, చూసి లైక్ చేయండి.
ఏం డౌట్స్ ఉన్నా ఫోన్ చేయమని చెప్పండి.
ఏమైనా డౌట్స్ ఉన్నా మన శివ గారికి కాల్ చేయండి.
శివ గారికి ఇబ్బంది లేదు.
నర్సరావుపేటలో బస్ స్టాండ్ దగ్గర అందుబాటులో ఉంటాడు, ఇబ్బంది ఏమి లేదు.
మీకు ఏం డౌట్స్ ఉన్నా ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ.
ఏ డౌట్స్ ఉన్నా శివ గారికి కాల్ చేయండి. మీకు మెడిసిన్ కావాలంటే ఎక్కడికి కావాలంటే అక్కడ తెచ్చిస్తాను.
Thank you అండి.
Okay, thank you.